హలో గైస్, ఎలా ఉన్నారు? ఈ రోజు నేను చెప్పబోయేది ఒక రియల్ హారర్ స్టోరీ. ఇది శ్రీశైలం దగ్గర జరిగింది. ఈ స్టోరీలో ఒక పూజారి ఆత్మని తన లోకానికి తిరిగి ఎలా పంపిస్తాడు, అలాగే దానికోసం హెల్ప్ చేసిన ఇద్దరు ఫారెస్ట్ గార్డులు ఎవరు, వాళ్ళ స్టోరీ ఏంటనేది తెలుసుకుందాం. రవి ఇంకా ప్రతాప్ ఇద్దరు కూడా యంగ్స్టర్స్. ఇద్దరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో శ్రీశైలంలో వర్క్ చేస్తున్నారు. అప్పటి వరకు ఎప్పుడూ డే టైం డ్యూటీని వేసే వాళ్ళకి ఆ రోజు నుంచి నైట్ డ్యూటీ పడింది. ఎందుకంటే ఆ శ్రీశైలం అడవుల్లో గత రెండు నెలలుగా mile stone number sixty three దగ్గర పులి ఎవరో ఒకరిని ఎప్పుడు చంపేస్తూనే ఉంటుంది. అలా గడిచిన రెండు నెలల్లో ఎనిమిది మందిని పులి చంపేసింది. ఇంకా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు గార్డ్స్ ని పెంచి డే అండ్ నైట్ అక్కడ సెక్యూరిటీ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఆ ప్రాసెస్ లోనే రాజుకి ఇంకా ప్రతాప్ కి నైట్ గార్డ్స్ గా సెక్యూరిటీ పోస్టింగ్ పడింది. ఫస్ట్ రోజు బైక్ మీద రాజు ఇంకా ప్రతాప్ ఇద్దరు కలిసి గార్డింగ్ చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళిద్దరూ ఫారెస్ట్ లో గార్డింగ్ చేస్తున్న టైంలో అర్ధరాత్రి దాదాపు పదకొండున్నర పన్నెండు ఆ సమయానికి ఒక నలభై నలభై సంవత్సరాల వయసున్న ఒక ఆవిడ కట్టెలు తీసుకుని అడవిలో నడుచుకుంటూ వెళ్తుంది. ఈ రాజు ప్రతాప్ ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఈ టైంలో ఎక్కడున్నావు అని చెప్పి అడిగితే, బాబు కట్టెల కోసం వచ్చాను వెళ్ళిపోతున్నానులే అని చెప్పి ఆవిడ చెప్తారు. సరే అమ్మ ఇక్కడ పులి తిరుగుతుంది, మీరు ఇక్కడ ఉండకూడదు, త్వరగా ఇంటికి వెళ్ళిపోండి, అదే మీకు సేఫ్ అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి పంపించేసి కొంచెం దూరం ముందుకెళ్తారు. అలా రాజు అండ్ ప్రతాప్ ఇంకొక నాలుగు కిలోమీటర్లు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ ముందు అదే మనిషి మళ్ళీ కట్టెలు పట్టుకుని పెడుతున్నట్టు కనిపించింది. వాళ్ళకి ఎందుకు అనుమానం వచ్చి, ఇందాకే కదా అక్కడ కనిపించావు, మాకంటే ముందు ఎలా వచ్చావు అని చెప్పి ఆవిడని క్వశ్చన్ చేస్తారు. అప్పుడు దానికి ఆవిడ నవ్వి, అడవిలో అడ్డదారిలోంచి వచ్చేసా బాబు అని చెప్పి చెప్తుంది. ఆ సమాధానానికి వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ రోజు గడుస్తుంది. నెక్స్ట్ డే కూడా మళ్ళీ డ్యూటీ పడుతుంది. కానీ next day Raju and Pratap విడివిడిగా డ్యూటీ చేసిన టైం వచ్చింది. రాజు ఫారెస్ట్ జోన్ కి ఇటువైపు నుంచి, ప్రతాప్ ఫారెస్ట్ జోన్ కి అటువైపు నుంచి గార్డింగ్ చేసుకుంటూ రావాలి. ఆ ప్రాసెస్ లో రాజు గార్డింగ్ చేస్తున్నప్పుడు మళ్ళీ అదే మనిషి కట్టెల్ని పట్టుకుని వెళ్తుంది. రాజు మళ్ళీ ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇటు సైడ్ రావద్దని చెప్పాం కదా, ఇటు పక్క పులి తిరుగుతుంది, మీకేమన్నా అయితే ఎవరిది బాధ్యత, మమ్మల్ని అంటారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి చెప్తారు. బాబు కట్టెలు మోయలేకపోతున్నాను, నన్ను కొంచెం ఇంటి వరకు దింపుతావా అంటే, సరే ఎక్కండి, మీరు ఎక్కడుంటారు అని చెప్పి అడుగుతాడు. ఇక్కడే బాబు ముందొచ్చే ఈగల పెంటలో గుడి పక్కనే మా ఇల్లు, అక్కడ కొంచెం నన్ను దిగబెట్టే అని చెప్పి ఆవిడ అడుగుతుంది. సరే అని చెప్పి ఆవిడ్ని బండెక్కించుకుంటాడు రాజు. బండి మీద వెళ్తున్నప్పుడు, ఎందుకమ్మా మీరు ఇక్కడ ఇంత రాత్రిపూట కట్టెలు కొట్టుకుంటున్నారు అని చెప్పి అడిగితే, బాబు నాకు ఈ కట్టెలే జీవనాధారం, వీటితోనే నేను బ్రతుకుతాను అని చెప్పి ఆవిడ సమాధానం ఇచ్చింది. అదేంటమ్మా అలాంటప్పుడు పగల కట్టెలు కొట్టుకోవచ్చు కదా, రాత్రిపూటలు ఎందుకు వచ్చి కొట్టుకుంటున్నారు అని చెప్పి అడిగితే, పగటిపూట నాలుగు ఇళ్లలో నాలుగు పనులు చేసుకుంటాను బాబు, ఇంకా రాత్రిపూటలే కట్టెలు కొట్టుకోవడానికి నాకు వీలుగా ఉంటుంది అని చెప్పి ఆవిడ చెప్తుంది. అదేంటి మరి మీకు ఎవరు లేరా అంటే, అప్పుడు ఆవిడ చాలా బాధతో ఇలా చెప్తుంది, బాబు నాకు ఒక కూతురు ఉండేది, నన్ను చాలా బాగా చూసుకునేది, కానీ నా కూతురు రెండు నెలల క్రితం చనిపోయింది, ఆవిడ చనిపోయినప్పటి నుంచి నాకు ఈ కష్టాలు తప్పట్లేదు అని చెప్పి ఆమె చెప్పిద్ది. అవునా, ఎలా అమ్మా మీ కూతురు చనిపోయిందని చెప్పేసి రాజు అడుగుతాడు. అప్పుడు ఆమె చాలా బాధతో ఇలా చెప్తుంది, ఇక్కడే అరవై మూడో నెంబర్ మైల్ స్టోన్ దగ్గర కట్టెలు కొట్టుకోవడానికి వచ్చిన నా కూతురిని దారుణంగా రేప్ చేసి చంపేశారు బాబు. అప్పటి నుండి పగలల్లా నాలుగేళ్లలో పని చేసుకుని రాత్రిపూట కట్టెలు నేరు తెచ్చుకుంటున్నాను బాబు అని చెప్పి ఆవిడ చెప్తుంది. ఇలా ఆ పెద్ద ఆవిడ ఆవిడ బాధను చెప్తున్నప్పుడు ఆపోజిట్ డైరెక్షన్ లో రాజుకి ప్రతాప్ ఎదురొస్తాడు. ప్రతాప్ కి చెయ్యూపి రాజు హాయ్ చెప్పి బామ్మని దింపడానికి ఊర్లోకి వస్తాడు. ఆ ఈగలపెంట ఊర్లో గుడి పక్కన ఉన్న ఇంటి దగ్గర ఆ పెద్ద ఆవిడని దింపుతాడు. ఆవిడ కథనిన్న రాజుకి జాలేసి ఒక ఐదు వందల రూపాయలు తీసి ఆమె చేతిలో పెట్టి మళ్ళీ రాజు తన ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు మళ్ళీ సేమ్ నిన్నట్లాగానే రాజుకి ప్రతాప్ కి ఇద్దరికి డ్యూటీ పడుతుంది. రాజు మళ్ళీ ఆ అరవై మూడు నెంబర్ మైల్ స్టోన్ దగ్గర ఆ పెద్దావిడిని చూస్తాడు. కాకపోతే ఈసారి ఆ పెద్దావిడి చేతిలో కట్టెలు గానీ అలాంటి ఏమీ లేవు. ఆవిడ ఆ అరవై మూడో నెంబర్ మైల్ స్టోన్ మీద చాలా దిగులుగా కూర్చునుంది. రాజు ఆవిడ దగ్గరికి వెళ్ళి బండాపి, ఏమ్మా నీకు ఎన్నిసార్లు చెప్పాను, మూడు రోజులు చెప్తున్నాను కదా ఇటు పక్కకు రావద్దు అని చెప్పేసి, పులులు తిరుగుతున్న అమ్మాయి అయితే ఎవరిది బాధ్యత, ఆయన ఎందుకు వచ్చావు, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి రాజు ఆమెని కసురుకుంటాడు. అప్పుడు ఆ పెద్ద ఆవిడ జాలిగా మొహం పెట్టి, బాబు బాబు అలా అనమాకు బాబు, రేపు మా అయ్యగారి ఇంట్లో ఫంక్షన్ ఉంది, కట్టెలు ఎక్కువ ఇస్తే బోల్డు డబ్బులు ఇస్తున్నారు, అందుకనే చాలా కట్టెలు కొట్టా బాబు, ఆ బరువు నేను లేపలేకపోతున్నాను, ఎవరన్నా వచ్చి కట్టెలు నెత్తి మీద పెడతారేమో అని చెప్పి ఇక్కడ ఎదురు చూస్తున్నాను బాబు అంటే, అప్పటిదాకా కోపంగా ఉన్న రాజుకి సడన్ గా ఆమె మాటలు విని జాలేసిద్ది. కట్టెలన్నీ రేపు తీసుకొచ్చా కానీ ఫంక్షన్ రేపు కదా, నేను ఎవరో ఒక మనిషిని పంపిస్తాను, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం దా అని చెప్పి రాజు ఆమెని తీసుకెళ్ళక ట్రై చేస్తాడు. కానీ ఆమె కంచి రాదు. బాబు నువ్వైనా కొంచెం సహాయం చేయ బాబు, నేను తీసుకెళ్ళిపోతాను, ఎందుకంటే తెల్లారుజాము నాలుగింటి నుంచే వాటితో అవసరం ఉంటుంది వాళ్ళకి వంటలు చేసుకోవడానికి అని చెప్పి చెప్తారు. ఆ మాటలకి కన్విన్స్ అయిన రాజు సరే అమ్మ ఎక్కడున్నాయని చెప్పి అడుగుతాడు. ఇక్కడే కొంచెం లోపల ఉన్నాయి బాబు అని చెప్పి అడవిలోకి చూపించిద్ది. సరే అని చెప్పి రాజు ఆ పెద్దావిడ ఇద్దరు అడవిలోకి వెళ్తూ ఉంటారు. ముందు ఆ పెద్దావిడ వెళ్తూ ఉంటుంది, వెనకాలే రాజు ఫాలో అవుతూ ఉంటాడు. అలా ఒక ఇరవై ముప్పై మీటర్లు వెళ్ళిన తర్వాత సడన్ గా రాజుకి వెనక నుంచి ఎవరో బండి ఆపి గట్టిగా హార్న్ కొట్టినట్టు సౌండ్ వినిపించింది. వెనక తిరిగి చూస్తే ప్రతాప్ ప్రతాప్ అక్కడి నుంచి గట్టిగా రాజుని పిలుస్తాడు. ఈ టైంలో అందాక లోపలికి వెళ్తున్నావు అడవిలోకి అని చెప్పేసి. ఈవిడేవో కట్టెలు కట్టుకుందంట, వాటిని నెత్తి మీద పెట్టి వచ్చేస్తాను అని చెప్పి రాజు ప్రతాప్కి సమాధానం చెప్తాడు. అరే అసలు నీ పక్కన ఎవరు లేరు కదా అని చెప్పేసి ప్రతాప్ కూడా రాజుని అడుగుతాడు. అదేంటి ఎవరు లేకపోవడం అని చెప్పి రాజు అటు ఇటు చూస్తే అప్పటిదాకా ఉన్న పెద్ద ఆవిడ అక్కడ కనిపించకుండా పోతారు. చాలాసేపు రాజు ప్రతాప్ ఇద్దరు కలిసి ఆ పెద్ద ఆవిడ కోసం అక్కడ వెతుకుతూ ఉంటారు, గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటారు, కానీ ఎవరు పలకరు. ఇంకా చేసేదేం లేక రాజు ప్రతాప్ మళ్ళీ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తారు. ప్రతాప్ ఏమో సరే ఇక్కడి నుంచి ముందెళ్ళి భోజనం చేద్దాం దారా, బాగా ఆకలేస్తుంది అని చెప్పి పిలుస్తాడు. రాజు తన బండిని స్టార్ట్ చేద్దాం ఎంత ట్రై చేసినా రాజు బండి స్టార్ట్ అవుతుంది. ఇంకా చేసేదేం లేక ప్రతాప్ బండి మీదే రాజు ప్రతాప్ ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు. అలా ఒక నాలుగు కిలోమీటర్లు ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ పెద్ద ఆవిడ చాలా కట్టెలను పట్టుకుని నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆమెను చూసిన రాజు ఇంకా ప్రతాప్ ఆవిడ దగ్గర ఆపుతారు. అప్పుడు రాజు ఆమె ఇలా అడుగుతాడు, ఏమా కట్టెలు పడతాక లోపల రమ్మన్నావు కదా, ఎటు వెళ్ళిపోయావు అని చెప్పి అడుగుతాడు. దానికి ఆవిడ ఇలా సమాధానం చెప్తుంది, నేను కూడా చాలాసేపు మీకోసం ఎదురు చూశాను బాబు, మీరు ఇంకా ఎంతసేపటికి రాకపోయేసరికి ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాను. అప్పుడే అటు పక్కకి ఎరుపు రంగు చొక్కా వేసుకుని ఒక అబ్బాయి వచ్చాడు. ఆ అబ్బాయి కట్టెల మోపుని ఎత్తి నా తల మీద పెట్టాడు, ఇంకా నేను తీసుకుని వచ్చేసాను బాబు అని చెప్పి చెప్తుంది ఆవిడ. సరే అమ్మా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళని చెప్పి వాళ్ళిద్దరు ఇంకొంచెం ముందుకు వస్తూ ఉంటే అప్పుడు రాజు ప్రతాప్తో ఇలా అంటాడు, ఎరా ఇప్పటికైనా నమ్ముతున్నావా, అడవిలోకి ఆవిడ పిలిస్తేనే నేను వెళ్ళా అని చెప్పి రాజు ప్రతాప్ని అడుగుతాడు. సర్లేరా బాబు నమ్మాను కానీ నాకు బాగా ఆకలేస్తుంది, ముందెళ్ళి తిందాం కదా అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరేస్తారు. అలా కొంచెం ముందుకి రాజు ప్రతాప్ వెళ్తున్నప్పుడు రాజు ప్రతాప్తో ఇలా అంటాడు, పాపం రా పెద్ద ఆవిడ వాళ్ళ కూతుర్ని ఎవరో కొంతమంది రేప్ చేసి చంపేశారంట, అప్పటి నుండి పగలంతా పని చేసుకుంటూ రాత్రిపూట ఇలా కట్టలేరుకుంటుంది, నాకు చాలా జాలనిపించింది అని చెప్తాడు. అసలు ఇవన్నీ నీకెలా తెలుసురా అని చెప్పి ప్రతాప్ రాజుని అడుగుతాడు. అప్పుడు ఆవిడ ఎక్కించుకుని వెళ్తున్నాను కదా, అప్పుడు ఆవిడ కథంతా చెప్పిందిరా అని చెప్పి చెప్తాడు రాజు. ప్రతాప్కి ఏం అర్థం కాదు, నిన్న నువ్వు ఒక్కడివే ఉన్నావు కదరా, నాకు చెయ్యి ఊపినప్పుడు నీ వెనకాల ఎవరు లేరు కదా అని చెప్పంటే రాజు ఏంటి జోక్ చేస్తున్నావు అంటే, లేదురా నువ్వు ఒక్కడివే ఉన్నావు, నేను నిన్ను ఒక్కనే చూసాను అని చెప్పి ప్రతాప్ చెప్తాడు. సరే నువ్వు ఇలా అయితే నమ్మవులే, నేను ఆవిడతోనే చెప్పిస్తా అని చెప్పి బైక్ వెనక తిప్పి కొంచెం ముందుకెళ్తారు. ఎంత దూరం వెళ్ళినా సరే ఆవిడ కనిపించదు. అలా వెళ్తూ వెళ్తూ అరవై మూడో నెంబర్ మైల్ స్టోన్ వరకు వచ్చేసారు, అయినా సరే ఆవిడ కనిపించదు. ఈలోపు ప్రతాప్ అరే నాకు బాగా ఆకలి వస్తుంది, ముందు తిందాం పదా అని చెప్పేసి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. ఆ రోజు నైట్ అక్కడి నుంచి వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు. ఫుల్ గా బిర్యానీ తింటారు. ఆ తర్వాత వర్షం వచ్చేలా ఉందని చెప్పి ఇద్దరు గార్డెనింగ్ వెళ్లకుండా అలానే నిద్రపోతారు. ఆ అరవై మూడో మైల్ స్టోన్ దగ్గర రాజుని ఆ పెద్దావిడ మళ్ళీ లోపలికి తీసుకెళ్తుంది. రాజు కూడా ఆమెకు హెల్పే కదా చేస్తుందని చెప్పి ఎలాంటి అనుమానం పడకుండా లోపలికి వెళ్తూ ఉంటాడు. కొద్దిసేపటికి లోపలికి వెళ్ళిన తర్వాత ఆమె సడన్ గా దెయ్యంలా మారుతుంది. రాజుని చంపడానికి ప్రయత్నిస్తుంది. రాజుకు ఒక్కసారిగా ఏం జరుగుతుందో అర్థం కాదు. చాలా స్పీడ్ గా అక్కడి నుంచి పరిగెట్టుకుని బయటకు రావడానికి ట్రై చేస్తూ ఉంటాడు. పరిగెడుతూనే ఉంటాడు.
ఎంత పరిగెట్టినా తనున్న చోట తను పరిగెడుతూ ఉంటాడు తప్ప రెండు అడుగులు కూడా ముందుకు వేయలేకపోతూ ఉంటాడు. రాజుకి ఏం అర్థం కాదు. ఈలోపు వెనక్కి తిరిగి చూస్తే ఆ దెయ్యం రాజుకి దగ్గర దగ్గరగా వస్తూనే ఉంది. దగ్గరకు వచ్చే కొలిది ఆవిడ ఫేస్ ఇంకా ఇంకా క్రూయల్గా మారుతుంది. రాజు నన్నేం చెయ్యొద్దు, ప్లీజ్ నన్నేం చేయొద్దు, నన్ను వదిలే, నేను నీకు హెల్ప్ చేద్దామని చెప్పి వచ్చాను అని చెప్పి రాజు ఎంతో రిక్వెస్ట్ చేస్తాడు. అయినా సరే ఆమె రాజు మాట వినకుండా రాజు గొంతు పట్టుకుని గట్టిగా కొరికేస్తుంది. ఒక్కసారిగా రాజు గట్టి గట్టిగా అరుస్తూ నిద్రలోంచి బయటకు వస్తాడు. ఇదంతా బిర్యానీ తినేసి నిద్రపోతున్న రాజుకు వచ్చిన కల. లెగిసి చూస్తే టైం తెల్లవారుజామున ఐదున్నర అవుతుంది. ఇదేంట్రా ఇలాంటి కల వచ్చిందని చెప్పి ప్రతాప్ చెప్పి ప్రతాప్ కూడా షేర్ చేస్తాడు. ప్రతాప్ ఏమో మూడు రోజులు అస్తమానం ఆవిడ హెల్ప్ చేస్తూనే ఉన్నావు కదా, అందుకనే అలా కల వచ్చి ఉంటుందిలే పట్టించుకోమాక అని చెప్పి చెప్తూ ఉంటాడు. అప్పుడే రాజు ఫోన్ కి హైయర్ అథారిటీస్ నుంచి కాల్ వచ్చింది. అరవై మూడో నెంబర్ మైల్ స్టోన్ దగ్గర పులి ఒక ఎర్ర చొక్కా వేసుకున్న అబ్బాయిని చంపేసింది. మీరు అసలు గార్డింగ్ ఏం చేస్తున్నారు చూసుకోవద్దని చెప్పి వాళ్ళని బాగా తిడతారు. ఒక్కసారిగా రాజు అండ్ ప్రతాప్ ఉలిక్కిపడి అక్కడికి వెళ్తారు. అక్కడ higher authorities Raju and Pratap కి చాలా స్ట్రిక్ట్ వార్నింగ్ ఇస్తారు. ఈ అరవై మూడో నెంబర్ మైల్ స్టోన్ మీరు గార్డింగ్ చేస్తున్న జోన్ లోకి వచ్చింది. ఈ ప్రదేశంలో పులి కారణంగా ఇంకొక చావు జరిగినా సరే మీ ఇద్దరిని ఉద్యోగం నుంచి ఆన్ స్పాట్ తీసేస్తానని చెప్పేసి హైయర్ అథారిటీస్ వార్నింగ్ ఇస్తారు. రాజు అండ్ ప్రతాప్ చాలా స్ట్రిక్ట్ గా అక్కడ గార్డింగ్ చేయడం స్టార్ట్ చేస్తారు. అసలు ఎలాగైనా సరే ఈ రోజు ఆ పెద్ద ఆవిడని ఇక్కడ రానియకూడదు, వస్తే మన ఉద్యోగాలు పోతాయని చెప్పి భయపడుతూ ఉంటారు. ఆవిడ కోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు. అలా వాళ్ళు ఆఫీసర్స్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత అప్పటి నుండి అక్కడ చాలా స్ట్రిక్ట్ గా గార్డ్ చేద్దామని చెప్పేసి అలా అరవై మూడు నెంబర్ మైల్ స్టోన్ దగ్గరికి వెళ్ళంగానే మళ్ళీ కట్టెలు తీసుకుని యాజ్ యూజువల్ ఆ పెద్దవాడు కనిపిస్తుంది. ఏమో ఇటు పక్కకు రావద్దని చెప్పానా, నేను నీకు కట్టెలు ఎత్తాడని చెప్పా కదా ఎర్రచొక్కవాడు, వాడిని కూడా పులి చంపేసింది, అసలు నీకేమైనా అర్థం అవుతుందా? దానికి ఆ పెద్ద ఆవిడ ఎలాంటి సమాధానం ఇవ్వకుండా ఒక పక్కకి తల తిప్పి అని చెప్పి అంటుంది. ఏంటమ్మా ఊ అంటావు, ఇక్కడ మేము ఇదిగా చెప్తుంటే ఓ పక్కన మా ఉద్యోగాలు పోతాయని చెప్తున్నావా, కనీసం నీ ప్రాణం గురించి చూసుకోవా, నీ ప్రాణం కూడా పులివర ముప్పు ఉండిద్ది, ముందు ఇక్కడి నుంచి అర్జెంటుగా వెళ్ళు అనగానే ఆవిడ అక్కడే ఆగి గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటుంది. అని చాలా గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఏంటమ్మా నేను చెప్తుంటే జోక్గా ఉందా, ఎందుకు నవ్వుతున్నావు అనగానే ఉన్నట్టుండి ఆవిడ రాజు వైపు ప్రతాప్ వైపు తిరిగి మళ్ళీ అంతే గట్టిగా నవ్వి అక్కడి నుంచి సడన్ గా మాయమైపోతుంది. రాజుకి ప్రతాప్కి అక్కడ ఏం జరుగుతుందో ఒక్క సెకండ్లో ఏం అర్థం కాలేదు. ఇద్దరికి బాల్స్ చేతిలోకి వచ్చేసినాయి. చుట్టూ చూశారు, చాలా భయం వేసింది. వెంటనే ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి బండేసుకుని స్పీడ్ గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఒక రెండు కిలోమీటర్లు ముందుకెళ్ళిన తర్వాత ఎంగేజ్ ఉన్న ఆవిడ కట్టెలు పట్టుకుని వెళ్తుంది. ఆమెను చూసిన రాజు ఇంకా ప్రతాప్ ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆపి, ఏమ్మా ఎవరు నువ్వు, కట్టెల కోసం ఎందుకు వస్తున్నారు ఇక్కడికి, అసలు రాకూడదని తెలియదా, ఈ ప్లేస్ చాలా డేంజర్ ప్లేస్, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అనగానే మళ్ళీ ఆమె కూడా వాళ్ళిద్దరు ఇంకా చూసి గట్టి గట్టిగా నవ్వి అక్కడి నుంచి మాయమైపోతుంది. కనీసం బండిని దిగని కూడా దిక్కకుండా రాజు ఇంకా ప్రతాప్ అక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటారు. రాజు బండి తోలుతున్నాడు, ప్రతాప్ వెనకాల ఉన్నాడు. ప్రతాప్కి చాలా భయం వేసిపోయి గట్టి గట్టిగా వెనకాల మంత్రాలు చదువుకుంటున్నాడు. శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం యేసుప్రభువ యేసుప్రభువ అల్లా అల్లా అని చెప్పి ఇలా రకరకాల దేవుళ్ళ పేర్లన్నీ చదువుకుంటూ ఉన్నాడు. అలా ఒక ఐదారు కిలోమీటర్లు ముందుకెళ్ళిపోయిన తర్వాత ఈసారి ఒక చిన్న పిల్ల రోడ్డుకి అడ్డంగా ఆడుకుంటూ బొమ్మతో కనిపించింది. ఆ పాపను దూరం నుంచి చూసిన రాజు ఇంకా ప్రతాప్ బండిని స్లో చేస్తారు. ఆ పాప దగ్గరికి వెళ్ళే లోపే రాజు ప్రతాప్తో ఇలా అంటాడు, కనీసం ఈ పాప నిజమేనా, ఈ పాప కూడా మాయేనా అని చెప్పి అడుగుతాడు. ఇద్దరికి ముందు అనుమానం వచ్చినా చిన్నపిల్ల కదా తెలియకుండా వచ్చేసిందేమో అనే జాలితో ఆ పాపను అక్కడి నుంచి తీసుకెళ్దాం అని చెప్పి పాప దగ్గరికి వచ్చి ఆగుతారు. పాప ఎవరమ్మా నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు, మీ నాన్నగారు అమ్మగారు ఎక్కడున్నారు అని చెప్పి అనగానే ఆ పాప ఆడుకునే వస్తువుని తీసుకుని వచ్చి చాలా క్యూట్ గా నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వచ్చి అంకుల్ నా బొమ్మ తీసుకోండి అని చెప్పి అనిద్ది. వాళ్ళ బొమ్మ తీసుకుని ఎవరమ్మా నువ్వు ఇక్కడెందుకున్నావు అనగానే గట్టి గట్టిగా ఆ పాప కూడా నవ్వి అక్కడి నుంచి మాయమైపోద్ది. ఇంకా ఒక్కసారిగా రాజు అండ్ ప్రతాప్కి పిచ్చ భయం వేసి ఎక్కడ ఆగకుండా ఏం కనిపించినా ఆగకుండా డైరెక్ట్ గా ఆ అడవి మధ్యలో ఉన్న ఈగలపెంట ఊరు వరకు వచ్చేసి అక్కడ ఉన్న గుళ్ళోకి వెళ్ళిపోయి కూర్చుంటారు. ప్రతాప్ కి పిచ్చ భయం వేసిద్ది. ఆ పక్కనే గుళ్ళో ఉన్న విభూతిని తీసుకుని రాసేసుకుని శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అని చెప్పి జపం చేస్తూ ఉంటాడు. కానీ రాజుకి మాత్రం ఇదంతా చాలా క్యూరియస్ గా అనిపించింది. అసలు ఆ పెద్ద ఎవరో తెలుసుకున్నారా, లాస్ట్ టైం నేను ఇక్కడే దింపాను, ఈ పక్కనే ఆ ఇల్లు చూసొద్దాం దా అని చెప్పి ప్రతాప్ ని తీసుకెళ్తే ప్రతాప్ తిడతాడు, అరే నీకన్నా పిచ్చా, ఇప్పుడేం చూసావు కదరా, మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్దాం అంటున్నావు ఏంటి, పోయి పోయి చావును కొని తెచ్చుకుంటావా, పొద్దున వరకు ఈ గుళ్ళోంచి ఒక కడుగు కూడా బయటికి పెట్టేది లేదు అని చెప్పి అంటాడు. అయినా సరే రాజు ప్రతాప్ ని బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్దామని చూస్తే ఇంకా ప్రతాప్ చేసేదేమీ లేక ఆ గుళ్ళో ఉన్న విభూతిని తీసుకుని తన చేతులకి ముఖానికి మోచేతులకి రాసుకుని భయపడుతూనే అక్కడి నుంచి బయటకు వస్తాడు రాజుతో. సరిగ్గా టైం అర్ధరాత్రి ఒకటిన్నర గంటలు అవుతుంది. అప్పుడు ఆ ఇంటి తలుపుని కొడతారు. ఆ తలుపు తీయగానే ఒక పెద్ద ఆయన బయటకు వస్తాడు. ఆయన వెనకాల గోడ మీద ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటో ఎవరిదో కాదు, రోజు వీళ్ళు కట్టెలు కొట్టుకున్నాక ఒక ఆవిడని చూస్తారు కదా, ఆవిడ వయసులో ఉన్నప్పుడు ఫోటో. ఒక్కసారిగా షాక్ అయిపోయిన రాజు ఆవిడ ఎవరండి అని చెప్పేసి అతను అడుగుతారు. అయినా ఈ టైంలో వచ్చారు, మీకు ఆవిడ గురించి డీటెయిల్స్ ఎందుకు అని చెప్పి ఆయన అడుగుతాడు. లేదండి చెప్పండి, చాలా ఇంపార్టెంట్ అని చెప్పి రాజు రిక్వెస్ట్ చేసేసరికి బాబు ఆమె నా మేనకోడలు అని చెప్తాడు. ఇప్పుడు ఆవిడ ఎక్కడుంది అని అడిగితే ఆమె రెండు నెలల క్రితం అరవై మూడో నెంబర్ మైల్ స్టోన్ దగ్గర చనిపోయింది బాబు అని చెప్పి చెప్తాడు ఆయన. ఎలా చనిపోయింది అని చెప్పి రాజు అడుగుతాడు. కొంతమంది మైనింగ్ కోసం వచ్చి ఆమె అక్కడ కట్టెలు కొట్టుకుంటే చూసి ఒక్కతే ఉంది కదా అని చెప్పి ఆమెను రేప్ చేసి చాలా దారుణంగా చంపేశారు బాబు. కానీ వాళ్ళంతా పెద్దింటోళ్ళు అవడం వల్ల పోలీసు వాళ్ళు కూడా పులి చంపేసింది అని చెప్పి కేసుని మార్చి రాశారు. అదేం విచిత్రమో తెలియదు కానీ నా మేనకోళ్ళు చనిపోయినప్పటి నుంచి ఆ అరవై మూడో నెంబర్ మైల్ రాయి దగ్గర తరచుగా ఎవరో ఒకరిని పులి నిజంగానే చంపేస్తుంది అని చెప్పి చెప్తాడు. ఆ మాట విన్న రాజు ప్రతాప్ కి చాలా భయం వేసిద్ది. రెండు నెలలుగా జరుగుతున్న ఎనిమిది హత్యల్ని అలాగే రాత్రి ఎర్ర చొక్కా అతన్ని చంపేసింది కూడా ఆ దెయ్యమే, పులి కాదు అని చెప్పి వాళ్ళకి అర్థమవుతుంది. రాజు అండ్ ప్రతాప్ ఈ సమస్యకి ఎలాగైనా ఒక సొల్యూషన్ తీసుకురావాలని చెప్పి, లేదంటే ఈ చుట్టుపక్కల ఊళ్ళలో ఎవరో ఒకరు ఇలా చనిపోతూనే ఉంటారని చెప్పేసి పొద్దున్నే తెల్లవారుజామున ఐదింటికి ఆ గుళ్ళో ఉన్న పూజారి గారి దగ్గరికి వెళ్తారు. ఆయనకి జరిగిన విషయం మొత్తం చెప్తారు. ఆ అరవై మూడో నెంబర్ మైలురాయి దగ్గరికి ఆ పూజారి గారిని తీసుకెళ్తారు. ఆ పూజారి గారు తన మంత్రశక్తితో అక్కడి నుంచి కొంచెం లోపలికి వెళ్ళి ఒక ప్లేస్ ని ఫైండ్ అవుట్ చేస్తారు. సరిగ్గా ఆ ప్లేస్ లోనే ఆ అమ్మాయిని చాలా దారుణంగా రేప్ చేసి చంపేశారు. అక్కడ కూర్చుని ఆయన పూజ చేయడం స్టార్ట్ చేస్తారు. అలా తెల్లవారుజామున మొదలుపెట్టిన పూజ అర్ధరాత్రి వరకు జరుగుతూనే ఉంటుంది. రాజీవ్ ప్రతాప్ ఇంకా కొంతమంది పోలీసులు హైయర్ అఫీషియల్స్ కూడా ఆ స్వామీజీకి సెక్యూరిటీగా అక్కడే ఉంటారు. వాళ్ళందరి సమక్షంలోనే అక్కడ తిరుగుతున్న ఆ అమ్మాయి ఆత్మని ఆయన బంధిస్తాడు. అలా ఆ రోజు నుంచి ఆ అరవై మూడు నెంబర్ మైల్ స్టోన్ దగ్గర చావులనే ఆగుతాయి. మీరు కూడా హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్తున్నప్పుడు ఫారెస్ట్ లో సిక్స్టీ థర్డ్ మైల్ స్టోన్ కనుక కనిపిస్తే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఒక లైక్ చేసి దీన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రియల్ horror stories కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.